సరే పిల్లలు, ఈరోజు మనం ఒక భలే కథ చెప్పుకుందాం. అనగనగా విజయనగరమని ఒక పెద్ద రాజ్యముండేది.
ఆ రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు అనే రాజుగారు పరిపాలించేవారు. ఆయన చాలా గొప్పరాజు తెలుసా?
అవును. అయితే ఒకరోజేమైందంటే రాజుగారికి ఎవరో ఒక అద్భుతమైన మామిడి పండును బహుమతిగా ఇచ్చారు.
అబ్బా, మామూలు మామిడిపండు కాదండోయ్, అది బంగారు రంగులో తళతళా మెరిసిపోతోందట. చాలా అంటే చాలా ప్రత్యేకంగా ఉంది.
అంతేకాదు, ఆ పండు గురించి ఇంకో విషయం కూడా చెప్పారు. అదేంటంటే చాలా తెలివితేటలు, జ్ఞానం వస్తుందని ఒక నమ్మకం.
ఆ పండు తింటే అది వినగానే రాజుగారికి ఒక ఆలోచనొచ్చింది.
ఇంత గొప్ప పండు మరి ఎవరికివ్వాలి?
అవును, అందరికీ ఇవ్వలేరు కదా.
అందుకే తన రాజ్యంలో అందరికన్నా ఎవరు చాలా తెలివైనవాళ్లో వాళ్లకే ఈ పండు దక్కాలని నిర్ణయించుకున్నారు.
మరి ఈ మాట ఆస్థానంలో వాళ్ళకి తెలిసింది. మంత్రులు, పండితులు అందరూ ఉన్నారు కదా.
వాళ్ళంతా గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు.
అవును, ఆ పండు నాకే రావాలి, లేదు నాకే రావాలి అని. ప్రతి ఒక్కరూ అదే ఆశతో ఉన్నారన్నమాట. నేనే గొప్ప, నేనే తెలివైనవాణ్ణి అని అనుకుంటున్నారు.
ఇదంతా ఒకాయన గమనిస్తూనే ఉన్నారు. మీకందరికీ తెలిసే ఉంటుంది, ఆయనే మన TenaliRamakrishna.
కరెక్ట్. రామకృష్ణులు రాజుగారి మంచి ఆలోచన్ని చూశాడు, మంత్రుల ఆశను చూశాడు.
వాళ్లకి అసలు తెలివి అంటే జ్ఞానమంటే ఏంటో చెప్పాలనుకున్నాడు.
అందుకే మెల్లగా రాజుగారి దగ్గరికి వెళ్ళాడు.
వెళ్ళి, మహారాజా, ఒక చిన్న పని చేద్దామన్నాడు.
ఈ పండు ఎవరికి చెందాలో తెలుసుకోవడానికి ఒక పరీక్ష పెడదాం. ఈ పండు గొప్పతనం అసలు ఎందులో ఉండో ఎవరు సరిగ్గా చెప్తారో వాళ్లకే ఈ పండిద్దాం అని ఒక మంచి ఆలోచన చెప్పాడు.
రాజుగారికి ఈ ఐడియా భలే నచ్చింది. సరే, అలాగే చేద్దామన్నారు.
ఇంకేముంది, పరీక్ష మొదలైంది. ముందుగా మంత్రులు, పండితులు ఒక్కొక్కరుగా వచ్చి చెప్పడం మొదలుపెట్టారు.
ఒక ఆయనొచ్చి, ఆహా, ఈ పండు రంగు చూడండి ఎంత బాగుందో
అన్నాడు. ఇంకొక ఆయన
అబ్బా, దీని వాసన ఎంత బాగుందో, అద్భుతం మరికొందరు, ఇది చాలా అరుదైన పండు, చాలా గొప్పది అని దానిగురించే పొగిడారు.
అన్నారు.
అందరూ
అందరూ పైపై మెరుగులే చూశారు. అది తింటే తమకు తెలివి వస్తుందనే చూశారు. కాని
దాని అసలైన గొప్పతనమేంటో ఎవరూ చెప్పలేకపోయారు.
నిజమే. అందరూ చెప్పడం అయిపోయాక చివరిగా మన తెనాలి రామకృష్ణుడొచ్చాడు.
చాలా ప్రశాంతంగా వచ్చి నిల్చున్నాడు.
రాజుగారితో ఇలా అన్నాడు, మహారాజా, ఈ పండు రంగులోనో రుచిలోనో వాసనలోనో దాని గొప్పతనం లేదు.
మరి దేన్లో ఉంది అన్నట్టు రాజుగారు చూశారు.
అప్పుడు చెప్పాడు, దీని అసలైన గొప్పతనమేంటంటే ఇది అందరిలో ఆనందాన్ని నింపగలదు, అందరినీ ఒకటిగా కలపగలదు.
ఒక్కరే తినడం కాదు, పంచుకుంటే వచ్చే సంతోషముందే, అదే దీని నిజమైన విలువ అని చెప్పాడు.
ఆ మాటలు వినగానే రాజుగారికి ఒక్కసారిగా అంతా అర్థమైపోయింది.
అవును, నిజమైన తెలివి అంటే గొప్పలు చెప్పుకోవడం కాదని, పుస్తకాల్లోది చెప్పడం కాదని.
ఒక వస్తువు విలువ దాన్ని పంచుకున్నప్పుడు, అది అందరికీ సంతోషాన్నిచ్చినప్పుడు పెరుగుతుందని తెలుసుకున్నారు.
తెనాలి ఎంత బాగా చెప్పాడో కదా!
రాజుగారు తెనాలి తెలివికి చాలా మెచ్చుకున్నారు. ఆ అద్భుతమైన మామిడి పండును తెనాలి రామకృష్ణుడికే ఇచ్చారు.
కాని కథ ఇక్కడే అయిపోలేదు. తెనాలి ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
ఆ పండును తీసుకుని అమ్మయ్యా, నాకే దక్కింది అని తినేశాడా?
లేదు.
మరి?
దాన్ని అక్కడే చిన్న చిన్న ముక్కలుగా కోశాడు. కోసి సభలో ఉన్న అందరికీ, రాజుగారికి, మంత్రులకి, పండితులకి, అక్కడ పనిచేసేవాళ్లకి అందరికీ ఒక్కో ముక్క ఇచ్చాడు.
అప్పుడు ఆ మంత్రులకి పండితులకి సిగ్గేసింది.
అవును.
తాము కేవలం పండు కావాలని ఆశపడ్డామని, కాని తెనాలి దాని అసలు విలువను చూపుచేసి చూపించాడని అర్థం చేసుకున్నారు.
తెలివి అంటే తెలుసుకోవడమే కాదు, దాన్ని అందరితో పంచుకోవడంలో, ఆనందాన్ని పంచడంలో ఉందని తెనాలి నిరూపించాడు.
ఆ రోజు అందరూ కలిసి ఆ పండు ముక్కల్ని తింటూ చాలా సంతోషంగా గడిపారట.
చూశారా పిల్లలు, ఈ కథ మనకేం చెబుతోంది? నిజమైన తెలివి, నిజమైన సంపద అంటే మన దగ్గర ఉండటం కాదు.
దాన్ని నలుగురితో పంచుకోవడంలో, నలుగురికి సంతోషాన్ని ఇవ్వడంలో ఉంది.
ఏదైనా సరే, ఒక చాక్లెట్ అయినా, ఒక ఆట వస్తువైనా పంచుకుంటే ఆనందం పెరుగుతుంది కదా.
నిజమే, పంచుకుంటే ఏదీ తరగదు, సంతోషం మాత్రం రెట్టింపవుతుంది. ఈ విషయం ఎప్పుడు గుర్తుంచుకోవాలి, సరేనా?